రెండో కొరింథీయులకు పన్నెండో తొమ్మిదిలో పౌలుతో దేవుడీ విధంగా మాట్లాడతాడు, నా కృప నీకు చాలును. అపొస్తలుడైన పౌలు తన జీవితంలో ఒక ముల్లు వంటి ఒక బలహీనతతో బాధపడుతూ దేవునిని మూడుసార్లు ప్రార్థించాడు. ఆ బాధను తీసివేయమని అడిగాడు.
కాని దేవుడతనికిచ్చిన సమాధానం ఆశ్చర్యకరమైనది. నా కృప నీకు చాలును, బలహీనతయందే నా శక్తి సంపూర్ణమగును.
గమనించండి, ఇప్పుడు పౌలుకు కావలసింది స్వస్థత, కాని దేవుడు దానిని ఇవ్వకుండా కృపను అనుగ్రహిస్తున్నాడు. ఒక్కొక్కసారి మన జీవితంలో కూడా ఇలాంటి సందర్భాలు ఎదురవుతా ఉంటాయి.
మనమడిగింది ఒకటి,
దేవుడిస్తుంది మరొకటి.
మనమాశపడింది ఒకటి.
మన నుండి దేవుడాశించింది మరొకటి.
ఈ విభిన్న పరిస్థితులు మనకు కొన్నిసార్లు గందరగోళానికి గురిచేస్తాయి.
కాని ఒక విషయం చెప్పమంటారా? మనం కోరుకున్న దానికన్నా దేవుడిచ్చినది ఎన్నో రెట్లు శ్రేష్టమైనది.
కృప అనేది పైకి రెండక్షరాలుగా కనిపించినా అది ఒక గొప్ప ప్యాకేజ్. దానిని తెరచినప్పుడు కృపలో తృప్తి ఉంది,
కృపలో బలముంది,
కృపలో సంతోషముంది,
కృపలో రక్షణ ఉంది.
ఒక్క మాటలో చెప్పాలంటే కృపలో లేనిదంటూ లేదు.
అందుకే దేవుడు మాటలు ఒక్కొక్కసారి అర్థం కాక మనం గందరగోళానికి గురవుతాము.
పౌలు జీవితంలో ఆ కృపను పొందుకున్న నాటి నుండి ఏ స్థితిలోనైనా సంతృప్తి కలిగి ఉండటం పౌలు నేర్చుకున్నారు.
అదే కృప ఈ మాటలు వింటున్న మీపై నిండుగా మెండుగా కుమ్మరించబడాలి. ఆయన కృపలో ఉన్న ఆశీర్వాదాలు అన్నీ మీ సొంతమవ్వాలి. అట్టి కృప దేవుడు మీకు దయచేయునుగాక.
ప్రతిదినం వాక్యముతో పలకరిస్తున్న ఆదరణకర్త మినిస్ట్రీస్, అమలాపురం.